క్షేమం, నీ కుమారుని క్షేమం, ఆరోగ్యం దయచే ప్రభా. కృపతో నింపండి. నీ బిడ్డ క్షేమంగా రావటానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా నీ గారు బట్టి, ఎస్తేరు బట్టి, పరిచర్య బట్టి, పిలుపు గారి కుటుంబాన్ని బట్టి మీ స్తోత్రం అయ్యా. మీ కంచి వేయండి అయ్యా, మీ కాపుదలు ఉంచండి అయ్యా, మీ దండము దుడ్డు కర్ర కావలి ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా. నడిపించండి అయ్యా, నడిపించండి అయ్యా. బలమైన అయ్యా కార్యాలు మేము చూడడానికి నానా అయ్యా కృప దయచేయండి అయ్యా, కృప దయచేయండి అయ్యా. పాటల్లో, ప్రార్థనలో అయ్యా, వాక్యం బోధించట్లో, సేవకుల్లో మీరు ఉండండి అయ్యా. మా నోర్లు బాగా తెరవడానికి, స్తుతించడానికి అయ్యా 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 కరములతో నాన్న చప్పట్లు కొట్టడానికి, ఆరాధన చేయటానికి సిద్ధమైన మనసుతో మేము నీ సంధిలో ఉండటానికి అయ్యా కృప దయచేసి మహిమ పొందమని అయ్యా ఈ దిన ఆశీర్వాదాలు మాకు మా అందరికీ దయచేయండి. ప్రాంత ప్రజలందరినీ మీరు దీవించండి, రక్షించండి, కాపాడండి. అందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు యొక్క పాపి నశించిపోవటం మీకు ఇష్టం లేదు ప్రభా. అయ్యా మీ స్తోత్రం. నా దినమెల్ల లోబడనలని ప్రజల వైపు చేతులు చాపుతున్నావు ప్రభా, నీ స్తోత్రం అయ్యా. అయ్యా అయ్యా సహాయం చేయండి అయ్యా, నడిపించండి అయ్యా, వాడుకోండి అయ్యా. జీవాధిపతి సైన్యములకు అధిపతి యెహోవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. నా నా మహిమని ఎవరికి నేను ఇచ్చేవాడిని కానన్నావయ్యా. అయ్యా మీకు మీరే నాయన, నేను నేనే యెహోవానన్నావు ప్రభా. అయ్యా నా నేను తప్ప వేరొక మార్గం లేదంటున్నావు ప్రభా. స్తోత్రం నాయన. నాయన ఆకాశం భూమి గతించిపోయినా ఈ నా మాటల్లో ఒక సున్నా కానీ ఒక పొల్లు కానీ తప్పిపోదన్నావు ప్రభా. అయ్యా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. నడిపించి మహిమ పొందమని అయ్యా అతి త్వరగా మీరు రాబోతున్నారు. సిద్ధపాటు సంఘానికి మాకు అయ్యా. చూసివారు గుడ్డివారు అవుతారు, గుడ్డివారు చూస్తారన్నావు. మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారన్నావు ప్రభా. అయ్యా కృప దయచేయండి అయ్యా. అయ్యా నీతోనే ఉండటానికి, యుగయుగాలు మీతో ఉండటానికి సహాయము చేయమని వాడుకోమని అయ్యా స్తోత్రాలు చెల్లించుకుంటూ నడిపించమని అతి త్వరగా రాబోచున్న యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సజీవ కీర్తన పుస్తకంలో నుంచి పరిశుద్ధరాజు గారు రచి రచించిన పాట నాలుగో పాట పాడదారి ఉన్నాయా? సజీవ కీర్తన పుస్తకం వేసే జవాబు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుకొని ఆడుమా, సన్నుతించుకొని ఆడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుకొని ఆడుమా, సన్నుతించి కొనియాడుమా. రాజుల రాజని సన్నుతించుమా, ప్రభువుల ప్రభువని కొనియాడుమా. రాజుల రాజని సన్నుతించుమా, ప్రభువుల ప్రభువని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. సర్వ సృష్టికర్తయని సన్నుతించుమా, దేవాది దేవుడని కొనియాడుమా. సర్వ సృష్టికర్తయని సన్నుతించుమా, దేవాది దేవుడని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. సృష్టి మహనీయుడని సన్నుతించుమా, యేసు మహాదేవుడని కొనియాడుమా. సృష్టి మహనీయుడని సన్నుతించుమా, యేసు మహాదేవుడని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. హల్లెలూయా పాటలతో సన్నుతించుమా, సమర్పణ త్యాగముతో కొనియాడుమా. హల్లెలూయా పాటలతో సన్నుతించుమా, సమర్పణ త్యాగముతో కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. రాజుల రాజని సన్నుతించుమా, ప్రభువుల ప్రభువని కొనియాడుమా. రాజుల రాజని సన్నుతించుమా, ప్రభువుల ప్రభువని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. సర్వ సృష్టికర్తయని సన్నుతించుమా, దేవాది దేవుడని కొనియాడుమా. సర్వ సృష్టికర్తయని సన్నుతించుమా, దేవాది దేవుడని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. సృష్టి మహనీయుడని సన్నుతించుమా, యేసు మహాదేవుడని కొనియాడుమా. సృష్టి మహనీయుడని సన్నుతించుమా, యేసు మహాదేవుడని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. హల్లెలూయా.
పన్నెండవ పాట పాడతారు. లైఫ్ గివర్స్ ఏసే జవాబు పాటల పుస్తకం నుంచి పన్నెండవ పాట. కృప కొరకే నేను వేడేదను, నీ కృపతోనే నేను పాడేదను. కృప కొరకే నే వేడెదను, నీ కృపతోనే నే పాడేదను. కృప కొరకే నే వేడెదను, నీ కృపతోనే నే పాడేదను. ఆనందం నీలోనే నా ఆశ్రయము నీవేనయ్యా. ఆనందం నీలోనే నా ఆశ్రయము నీవేనయ్యా. యేసయ్యా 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 నా యేసయ్యా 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 నా యేసయ్యా. కృప కొరకే నీ కృపతోనే నే పాడేదను. బంగారు కంటేను మేలిమి బంగారు కంటేను బంగారు కంటేను మేలిమి బంగారు కంటేను విశ్వాసం నే కోరెదను, న్యాయమునే నేను అడిగేదను. విశ్వాసం నే కోరెదను, నీ న్యాయమునే నేను అడిగేదను. యేసయ్యా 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 నా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. కృప కొరకే నే వేడెదను, నీ కృపతోనే నే పాడేదను. ఆనందం నీలోనే నా ఆశ్రయము నీవేనయ్యా. ఆనందం నీలోనే నా ఆశ్రయము నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ఇచ్చుటకే నేను అడిగేదను, ఇచ్చుటకే నే పొందేదను, ఇచ్చుటకే నేను అడిగేదను, నీకిచ్చుటకే నే పొందేదను. ఆరోగ్యం నీవిచ్చినదే నా ఆయుష్ నీ వలనయ్యా, ఆరోగ్యం నీవిచ్చినదే నా ఆయుష్ నీ వలనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. కృప కొరకే నే వేడెదను, నీ కృపతోనే నే పాడేదను. కృప కొరకే నే వేడెదను, నీ కృపతోనే నే పాడేదను. ఆనందం నీలోనే నా ఆశ్రయము నీవేనయ్యా, ఆనందం నీలోనే నా ఆశ్రయము నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. హల్లెలూయా. ప్రతిరోజు చూడాలని ఇరవై ఐదో పాట. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను తనివి తీర చూచెదా నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. తనవి తీర చూచెదా నా యేసయ్య రూపం, నా హృదయం పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన ఆకాశమందున రారాజుగా వచ్చును. భూలోక జనులందరూ రొమ్ము కొట్టుకొను చుందురు. ఆకాశమందున రారాజుగా వచ్చును. భూలోక జనులందరూ రొమ్ము కొట్టుకొను చుందురు. కడబుర ధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయం పొంగి పొర్లును, నా మనసే సంతోషించును. కడబుర ధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయం పొంగి పొర్లును, నా మనసే సంతోషించును. ప్రతిరోజు చూడాలని నా ప్రభు అయిన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను ప్రతిరోజు చూడాలని.